వెళ్తుంది అదిగో.
ఓ కడుతున్నారు చాలా లోపల కడతారంట.
కడతారు. నడ్డానికి ఫిఫ్టీ అలా ఉంటుంది. ఓకేనా?
స్టార్ట్ అయిపోయింది.
హాయ్ హాయ్ అండి. ఈరోజు మేము బీచ్కి వచ్చాము. బీచ్ అంటే ఇక్కడ షిప్ అయితే చాలా దగ్గరికి వచ్చింది. నేను మీకు లైవ్ అయితే చూపించుకోతున్నాను. ఇంకా నాకు కొంచెం సబ్స్క్రైబ్ అది చేస్తారని, నేను కావాలని కా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకేనా? మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అనమాట.
వెలిగించు.
అప్పుడు ఇప్పుడు
అది పెట్టు, షిప్ షిప్ పెట్టు, షిప్ పెట్టు.
షిప్ చాలా దగ్గరకు వచ్చింది.
ఇప్పుడు నేను చూపిస్తున్నా.
చాలా పెద్ద షిప్, మీకు చూపిద్దామని చేస్తున్నాను.
చాలా పెద్ద షిప్ చాలా దగ్గరికి వచ్చింది.
భలే ఉందా? రాళ్ళున్నాయి.
ఇందులో సరిగ్గా కనిపించట్లేదు.
డే టైం కాదు కదా.
సూపర్గా ఉందండి. యాక్చువల్గా ఎంత పెద్ద షిప్ షిప్ అంటే ఇంకా
ఆ తర్వాత ఇక్కడ దగ్గరలోని ఇక్కడ బీచ్ లోపలికి
ఊ, కెరటాలు కూడా చాలా పెద్ద వస్తున్నాయి కదా.
వంతెనలా కట్టబోతున్నారు, కడుతున్నారు.
ఆ వంతెన కడుతున్నారు అక్కడ, అది చూపించు.
అంటే ఇప్పుడు ఇన్స్టాగ్రామ్లో చూస్తున్నారు కదండి మీరు, దాన్నే పూర్తిగా ఇంకా కట్టలేదు, కడుతున్నారు. నేను నేను కూడా మొన్నే చూపి చూశాను. ఇదిగోండి, ఇది ఇది కడుతున్నారు.
ఓహో, అది చూపించు పెద్ద
ఇదిగోండి,
కనిపిస్తుందా కెమెరాలో?
కనిపిస్తుంది. చూసారండి ఎంత దగ్గరకు వచ్చిందంటే నాకు ఇంకా ఆనందం తట్టుకోలేక నేను లైవ్ చేస్తున్నాను.
ఎవరు వెళ్ళలేదేంటి?
దాని మీదకి వెళ్తే కొట్టుకుపోతారే. ఇంకా పూర్తి కట్టే కట్టలేదు తెత్తే.
కట్టిన చిన్న మొక్క కన్నా ఎక్కాలి కదా, ఎవరు ఎక్కట్లేదేంటి?
చూసారండి, ఇగోండి మీ యూట్యూబర్.
బీచ్ లో మురి మిక్స్ చూసారా?
బీచ్లో మురి మిక్స్ ఉంది. వచ్చినప్పుడు ఖచ్చితంగా వైజాగ్లోంచి కాకుండా వేరే వేరే ఊర్లోంచి చూస్తున్నారు. వైజాగ్ వచ్చినప్పుడు మాత్రం మా బీచ్ మురి మిక్సర్ తినండి, బాగుంటుంది.
బీచ్
ఇది చాలా బాగుంటుంది. అందుకే ఇక్కడ చాలా ఎక్కువ మంది జనం ఉంటారు డే టైము.
చూ చూడ కెరటాలు చూపించు.
ఇదిగోండి ఎంత బాగుంది. అక్కడ బాల్స్ వెళ్ళిపోయాయి చూసారండి. నాకు ఎంత బాగా అనిపించిందో తెలుసా ఇది చూసినప్పుడల్లా.
ఇది బయటకు తీస్తారేమో, లోపల వరకు ఉంటది కదా.
మొన్న బుజ్జన్యాలు చూపించినప్పుడు చాలా లోపలికి ఉంది అది అక్కడ ఇది కదా.
అది ఇదే
ఇది దీని మీద దృష్టి పెట్టే ఎక్కడ ఎక్కడ చూపిస్తున్నా, ఏం చూపిస్తున్నా?
అక్కడ ఇంకా షిప్ ఉంది, చాలా బాగుంది ఇదంతా. నాకు ఎంత నచ్చిందంటే ఇంకా ఇంకా నేను తట్టుకోలేక లైవ్ చేస్తున్నాను. చూడండి ఇదంతా ఎంత బాగుందంటే.
ఇప్పుడు చూపించమన్నా అది ఇందులో దూరం నుంచి కన- దూరంగా అన్నట్టుంది కానీ చాలా దగ్గర ఉంది.
దగ్గరగా ఉంది. ఇప్పుడు మాట్లాడింది మీ యూట్యూబ్లే. అస్సలు మాట్లాడదండి. చూడండి ఎంత బాగుందో. ఇన్స్టాగ్రామ్ లో వచ్చేసిందండి వంతెన. నేను చూస్తే ఇన్స్టాగ్రామ్ లో వచ్చేస్తుంది. మీరు ఏ ప్రతి ప్రతి తిప్పినప్పుడు కూడా ఇది ఖచ్చితంగా ఉంటుంది.
ఉమ్, మాట్లాడతావా?
ఇంకా లైక్ సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. పక్కనే ఉన్న బెల్ కూడా కొట్టండి. ఓకే, మీ బాయ్.
చెయ్యి ఆపేస్తావా ఉంచుతావా?
ఆపేస్తాను ఆపేస్తాను.
నీ ఇష్టం ఉందా?
ఏం చేయాలి ఏం చేయాలి చూపిస్తుందా?
చాలా పెద్దదే అది. హెన్సీ.
మేము ప్రేయర్కి వచ్చాము. ప్రేయర్ అయిపోయింది. ఇప్పుడు ఏం జరిగిందంటే దారి నుండి చూసాం మేము. చాలా బాగా అనిపించింది. మీరు ఫోటోలో చూస్తున్నారు కాబట్టి కొంచెం పెద్ద చిన్నదిగా అనిపిస్తుంది, కానీ ఇది చాలా దగ్గరకు వచ్చింది. ఇంకా చాలా పెద్దదిగా ఉంది.
షిప్లో లైటింగ్
షిప్ లో లైటింగ్ కూడా క్లియర్ కనబడుతుంది. షిప్ కూడానా చూడండి ఎంత క్లియర్ గా ఉందంటే మాకు. మీరు ఇంకా ఫోన్ లో చూస్తున్నారు కాబట్టి కొంచెం అదొకలాగా ఉంది.
ఎక్కడి వరకు వెళ్ళాలి? ఎక్కడి వరకు?
ఇప్పుడు మేమైతే కొంచెం దగ్గరికి వెళ్ళి చూపించిపోతాం. పిన్ని నా కాళ్ళు వేసుకో ఇరుక్కుపోతున్నాయి కింద.
తడొద్దు తడొద్దు, చలేస్తుంది.
నేను ఎందుకు తడుస్తా?
జస్ట్ చూడటం అంతవరకే. చాలా పెద్ద కెరటాలు వస్తున్నాయి.
చాలా పెద్ద ఇప్పుడు మాకు ఎంత బాగా అనిపించిందంటే ఇంకా ఇక్కడ ఆగిపోయా అనమాట. చూడండి బండి కూడా లేదు, కీస్ కూడా లేవు నా చేతిలో. చాలా బాగా అనిపించేసి కిందకు వచ్చేసాను. చూడండి చూపించు, ఇంకెందుకు వచ్చాం అనమాట. ఇదిగోండి మా మమ్మీ చూడండి ఎలా చూస్తున్నారు. ఇంకా చాలా బాగుంది ఇక్కడ. ఆ వంతెన నిర్మించారు, కొంచెం లోపల కట్టారు కానీ అంటే అది ఇరిపోయింది. ఆ బాల్స్ అన్ని వా దానివే కొంచెం ఏదో అయిందంట మొత్తానికి. అది ఏంటో మీకు తెలీదు. ఊరోళ్ళందరూ ఇక్కడే ఉంటారు ఉదయం అయ్యేసరికి. భీమిలి బీచ్ వెళ్తే మాత్రం మీకు ఆడుకోవడానికి ఫుల్ ఉంటది. కొండ మీదలో సూపర్ ఉంది. కెరటాలు
ఓ
చూడండి పెద్ద కెరటాలు వస్తున్నాయి.
చాలా పెద్ద వస్తున్నాయి కెరటాలు. నేను నించుంటాం లైట్.
ఆ? నేను ఫోటో తీస్తానన్నాను. నీటిలోకి వెళ్ళొద్దని చెప్పాను మీకు నేను.
చాలా సౌండ్ మాత్రం చాలా భయంకరంగా వస్తుంది.
కెరటాలు కూడా చాలా పెద్దగా ఉన్నాయి,
పెద్దదే సౌండ్ చాలా భయంకరంగా
లోతుగా కూడా ఉంది.
వస్తుంది.
కింద ఎంతమంది చేస్తున్నారు?
ఆర్కే బీచ్ అంటే ఇదేనండి. కెరటాల సౌండ్ మాత్రం భలే ఉంటది ఇక్కడ. భీమిలి బీచ్కి వెళ్తే మీకు ఆడుకోవడానికి ఫుల్ ఉంటది అక్కడ. మీరు హౌసీ బుక్కులు తీసుకెళ్ళి కూడా ఆడుకోవచ్చు. మేము అలాగే ఆడుకున్నాం. సగం డే ఏం చేసామంటే ములిగాము, ఇంకా సగం డే ఏం చేసామంటే ఇది చేసాము. మీ సబ్స్క్రైబర్ అయితే బిర్యానీ కూడా చేసింది తెలుసా?
ఎలా ఉంది
భలే ఉంది,
బిర్యానీ? ఎలా ఉంది?
భలే ఉంది.
ఏ బిర్యానీ చెప్పు.
దమ్ చికెన్ దమ్ బిర్యానీ తెలుసా?
ఎంతమందికి చేస్తారు?
అది చాలా మందికి చేశారు. అంటే ఇంకా తక్కువ మందికే చేశారు, కానీ ఒక మెంబర్ ఎక్కువ వచ్చారు. వీళ్ళు బాగా అక్కడ చాలా విన్యాసాలు కూడా చేశారు. చెప్పాలంటే చాలా భయంకరంగా ఉంది. Bye bye.